అగ్రరాజ్యం అమెరికా ఇప్పుడు ప్రకృతి ప్రకోపానికి చిగురుటాకులా వణికిపోతోంది. దశాబ్ద కాలంలోనే ఎన్నడూ చూడని రీతిలో భారీ మంచు తుఫాను దేశంలోని సగానికి పైగా జనాభాను గృహ నిర్బంధం చేసింది. టెక్సాస్ నుంచి న్యూయార్క్ వరకు సుమారు రెండు వేల మైళ్ళ మేర విస్తరించిన ఈ మంచు ముప్పు కోట్లాది మంది జీవితాలను అస్తవ్యస్తం చేస్తోంది. ఇది కేవలం చలి మాత్రమే కాదు, ప్రాణాలను హరించే గడ్డకట్టే మృత్యువు అని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. జనవరి ఇరవై మూడు నుంచి ప్రారంభమైన ఈ తుఫాను ప్రభావంతో అమెరికాలోని దాదాపు ముప్పై రాష్ట్రాలు అతలాకుతలమవుతున్నాయి. సుమారు ఇరవై కోట్ల మంది ప్రజలు ప్రస్తుతం విపరీతమైన చలి, మంచు హెచ్చరికల నీడల్లో ఉన్నారు. New York, Washington D C, Boston వంటి ప్రధాన నగరాల్లో సుమారు ఒక అడుగు మేర మంచు పేరుకుపోయొచ్చని అంచనా వేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఇది రెండడుగుల వరకు కూడా వెళ్లొచ్చని వాతావరణ శాఖ తెలిపింది. గడ్డగట్టే గాలి, ప్రాణాంతక చలి తుఫాను కంటే భయంకరమైందని, అది మూసుకొచ్చిన ఆర్కిటిక్ చలిగాలులు మినియాపోలిస్ వంటి ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మైనస్ ఇరవై ఒకటి డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా పడిపోయాయి. చలిగాలుల ప్రభావం వల్ల కొన్ని చోట్ల మైనస్ యాభై డిగ్రీల చలి అనుభూతి కలుగుతోంది. ఇంతటి చలిలో బయటకు వస్తే నిమిషాల్లోనే ఫ్రాస్ట్ బైట్, చర్మం గడ్డకట్టడం అయ్యే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. రాబోయే డెబ్బై రెండు గంటలు అమెరికాకు అత్యంత కీలకం. మంచు కరగడానికి వారం రోజులకు పైగా సమయం పట్టొచ్చని, అప్పటి వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం కోరుతోంది.